ఒక్కొక్కరికి ఒక్కో టాస్క్ ఉంటుంది. ఒకరు సక్సెస్ కావడానికి కష్టపడతారు, అందుకు వ్యూహాలు అమలు చేస్తారు. ఒకరి దగ్గర పనిచేసి సక్సెస్ పాఠాలు నేర్చుకుంటారు. సమాజంలో ఉన్న గొప్ప వ్యక్తులను ఆదర్శంగా తీసుకుంటారు. వీటన్నింటికీ మూలం ధనం. ధనం మూలం ఇదం జగత్. కూటి కోసం కోటి విద్యలన్నారు. ధనం కోసం చేసే ఫీట్లు మనందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ప్రతి పనికి ఒక ధర చెల్లించాల్సి ఉంటుంది, అంటే మూల్యం. ప్రపంచంలో తీవ్రవాదానికి ఎల్లల్లేకుండా చేసింది పొరుగుదేశం పాకిస్తాన్. తీవ్రవాదం ఉంటేనే తాము బతకగలమని ఆ దేశ విధాన పాలకులు ఒక రాజ్యాంగం రచించారు. ఆ రాజ్యాంగం ప్రకారం తన పని తాను చేసుకుపోతోంది. దేశానికి చమురు అంటే డబ్బు తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తేనే వస్తోందని ఆ దేశానికి తెలిసినంతగా మరెవ్వరికీ తెలియదంటే ఎంత మాత్రం ఆశ్చర్యం కాదు. ఉపాధి పలు విధములని మనం చెప్పుకుంటుంటాం. పాకిస్తాన్ యువతకు, మరీ ముఖ్యంగా అక్కడి మదర్సాల్లో ఉపాధి కోసం చూస్తున్న యువతను టార్గెట్ చేసి వారికి భారతదేశం పట్ల శత్రుత్వ భావనను పెంచి పోషించి పైసలు ఎరవేసి మురికి కూపంలోకి దించుతోంది పాకిస్తాన్. ఈ వివరాలన్నీ తాజాగా ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ నిగ్గు తేల్చింది. తీవ్రవాదాన్ని పాకిస్తాన్ పట్ల ప్రేమతోనో ఇండియా పైన శత్రుత్వంతోనో చేస్తోంది కాదని ఆ నివేదిక రుజువు చేస్తోంది. కేవలం ఈ దందా అంతా డబ్బు కోసమేనని క్లారిటీ ఇచ్చింది. అన్ని రకాల ఉపాధి మాదిరిగానే తీవ్రవాదం కూడా ఒకటని స్పష్టత ఇచ్చింది. బతికినంతకాలం జల్సా, రాజభోగాలు, పోతే కుటుంబ సభ్యులకు పదో పరకు. ఇదే సూత్రంతో చలి కాచుకుంటోంది దుష్ట పాకిస్తాన్. Money, money, money. ఈ ప్రపంచంలో డబ్బుకు దాసోహం కానిది ఏది ఉండదు. డబ్బు కోసం గడ్డి తినడానికి ఎవరైనా సిద్ధంగా ఉంటారని మనం అనుకుంటూనే ఉంటాం. రాజకీయ నాయకులు, అధికారులు, ఇంకా చెప్పాలంటే సామాన్యులు. పైసామే పరమాత్మ అంటారు. ఇప్పుడు తీవ్రవాదానికి కూడా పైసల లెక్కలు, లింకులు మైండ్ బ్లాంక్ అయ్యేలా చేస్తున్నాయి. ఓర్ని, తీవ్రవాదానికి డబ్బుకు ఉన్న లింకు చూస్తే కళ్ళు తేలేయాల్సిందే. ప్రముఖ ఆర్థిక నిఘా సంస్థ financial action task force F A T F నివేదిక వెల్లడించిన విషయాలు చూస్తే మొత్తం కథ అర్థమవుతుంది. ప్రపంచం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న రిపోర్ట్ అనేక షాకింగ్ అంశాలను వెలుగులోకి తెచ్చింది. ఉగ్రవాదులు డబ్బును తరలించడానికి వినూత్న మార్గాలను ఎలా వినియోగిస్తున్నారో నివేదిక బహిర్గతం చేసింది. ఇందులో ప్రధానమైన విషయం ఏంటంటే, ప్రభుత్వ మద్దతున్న ఉగ్రవాదులకు నిధులు లభించడమే కాకుండా ఆ డబ్బును ఎక్కడ కావాలంటే అక్కడకు తరలించగలుగుతున్నారన్న విషయాన్ని ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ కళ్లకు కట్టింది. తీవ్రవాదానికి డబ్బుకు ఉన్న లింకులను ఒక్కొక్కటిగా బయటపెట్టింది. ఉగ్రవాదం ప్రపంచవ్యాప్తంగా ఎలా వేళ్లూనుకుంటుందో నిగ్గు తేల్చింది. ఉగ్రవాదం అంటే కేవలం భావజాల ప్రచారం మాత్రమే కాదు, టార్గెట్ ఫిక్స్ చేసి చేతులు దులుపుకోవడం ఎంత మాత్రం కాదు. ఓవరాల్ గా తీవ్రవాదం మనీ మ్యాటర్స్ అత్యంత కీలకమైన అంశంగా పరిశోధనలో తేలింది. డబ్బు చుట్టూ మాత్రమే తీవ్రవాదం తిరుగుతోంది. అవును, కేవలం డబ్బు చుట్టూనే తీవ్రవాదం మాఫియా పబ్బం గడుపుకుంటుంది.
Financial Action Task Force F A T F పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జీ సెవెన్ దేశాలు, యూరోపియన్ కమిషన్, మరో ఎనిమిది దేశాలు కలిపి ఏర్పాటు చేసిన సంస్థ. ఇది ఉగ్రవాదులకు నిధులు, సామూహిక విధ్వంసం, ఆయుధాల విస్తరణకు నిధులు అందించే వ్యవస్థలపై ఫైట్ చేస్తుంది. కేవలం ఇది నైతికతతో ముడిపడలేదు, కానీ ఉగ్రవాద నిధులలో హ్యూమన్ ట్రాఫికింగ్, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాతో సహా అనేక రకాల నేరాలుంటాయి. ఇవన్నీ కూడా అంతర్జాతీయ బ్యాంకింగ్ వ్యవస్థను ప్రతి దేశానికి హాని కలిగించేలా ప్రభావితం చూపుతాయి. FATF సందర్భానుసారం ఆయా దేశాలు వ్యవహరిస్తున్న తీరును సమీక్షిస్తుంది. ఇందులో ఇండియా రెండు వేల పదిలో చేరింది. రెండు వేల ఇరవై నాలుగులో ఈ సంస్థ ఇండియా వ్యవహరిస్తున్న తీరు, ఆర్థిక స్థిరత్వం, నిజాయితీకి కితాబిచ్చింది. మనం చెప్తున్న మాటలకు ఆచరణకు ఉన్న సంబంధాన్ని రివ్యూ చేసి అద్భుతం అంటూ నివేదికలో కొనియాడింది. అయితే ఉగ్రవాద నిధుల కోసం లాభాపేక్ష లేని ఎన్జీఓలను ఉపయోగించకుండా చేయాలని హెచ్చరించింది. రిపోర్ట్ ఆధారంగా అనేక ఎన్జీఓలపై ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దీంతో అనేక సంస్థలు మూతపడ్డాయి. ఇలా చేయడం అప్రజాస్వామికమని అనేక మంది వాదించినా భారత్ చర్యలను ప్రపంచ దేశాలు ఆహ్వానించాయి. మరోవైపు పాకిస్తాను FATF అనేకసార్లు గ్రే లిస్టులో ఉంచింది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థలు లోపాలను సంస్థ గుర్తించింది. రెండు వేల ఎనిమిదిలో, ఆ తర్వాత రెండు వేల పన్నెండులో, ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల ఇరవై రెండు వరకు పాకిస్తాన్ కపట నాటకాన్ని కళ్లకు కట్టింది. నివేదిక రూపొందించే సమయంలో లష్కరే తోయిబా నాయకుడు జకీవుర్ రెహమాన్ లఖ్వీకి పాకిస్తాన్ ఐదేళ్ల జైలు శిక్ష విధించింది. హఫీజ్ సయీద్కు ముప్పై మూడేళ్ల జైలు శిక్ష విధించింది. ఆ దేశం ఉగ్రవాద నిరోధక చట్టం సవరణ బిల్లు రెండు వేల ఇరవైని కూడా అమల్లోకి తెచ్చింది. ఇది పాకిస్తాన్ ఉగ్రవాదంపై చట్టపరమైన నిర్వచనాన్ని అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా తెచ్చింది. ఉగ్రవాద నిధులపై దాని చట్టాలను ప్రపంచ నిబంధనలకు అనుగుణంగా మార్చింది. కానీ ఇది ఎక్కడ మొదలుపెట్టింది, ఆ పని ఇప్పటికీ కొనసాగుతుండడం ఒక విషాదం. పాకిస్తాన్ ప్రక్షాళన ఇంకా పూర్తి కాలేదు. పూర్తి చేసే ఉద్దేశం పాకిస్తాన్ పాలకులకు ఎంతమాత్రం లేదు, సైన్యానికి లేదు. ఇదంతా కపట నాటకం. అమెరికా సైతం దీన్నో బూచిగా చూపించి పాకిస్తాన్ను ఆడమన్నట్టు ఆడేలా వ్యవహరించేందుకు ఉపయోగించుకుంటోంది. పాకిస్తాన్ తీవ్రవాదంపై పోరాటం అన్నది ఒక బ్రహ్మ పదార్థమని నివేదిక తేల్చి చెప్పింది. ప్రపంచం కుగ్రామంగా మారిపోయింది. ఫోన్ ఉంటే చాలు డబ్బు ఎట్నుంచి ఎటువైపుకైనా ట్రాన్స్ఫర్ చేసుకునేందుకు అవకాశం వచ్చేసింది. డిజిటల్ మార్గాల ద్వారా రాకపోకలు ఈజీ అయిపోయాయి. అందుకు శాంటిటీ అర్థం పరమార్థాన్ని కూడా చూపిస్తున్నారు. పాకిస్తాన్ జిహాదిస్ట్ గ్రూపులకు మద్దతివ్వడం గురించి మాత్రమే కాదు, ఇంకా చాలా పోరంబోకు పనులు చేస్తోంది. పాకిస్తాన్ మిలిటరీ కేంద్రమైన రావల్పిండిలో జరుగుతున్న ఎన్నో భయానక చర్యలను తాజాగా ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ కళ్లకు కట్టింది. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ అలాగే వారి స్వచ్ఛంద సంస్థలుగా పిలిచే సంస్థల పేర్లను వెల్లడించింది. వాటికి డబ్బు ఎలా వస్తుందో కూడా వివరంగా తెలిపింది. మొత్తం రిపోర్ట్ పాకిస్తాన్ను సిగ్గుపడేలా చేసింది. ఉగ్రవాద ఆర్థిక ప్రపంచం ఎలా డబ్బును ఒకవైపు నుంచి మరోవైపుకు ట్రాన్స్ఫర్ చేస్తుందో వివరించింది. తీవ్రవాదాన్ని ఎజెండాగా చేసుకుని పనిచేస్తున్న దేశాలు ఎక్కువ భాగం ఆర్థిక వ్యవస్థను దోపిడీ చేయడానికి నిరంతర సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకున్నారని హెచ్చరించింది. సోషల్ మీడియా మెసేజింగ్ యాప్లు, క్రౌడ్ ఫండింగ్ సైట్ల వంటి డిజిటల్ ప్లాట్ఫామ్ల వాడకంలో కూడా వీరు రాటు దేలిపోయారన్న నిజాన్ని ప్రపంచానికి తెలియజేసింది. ఇక షెల్ కంపెనీలు, సూట్ కేస్ కంపెనీల ఏర్పాటు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనేం లేదు. అదే సమయంలో చట్టపరమైన కంపెనీలు, ట్రస్ట్లను కూడా ఏర్పాటు చేసి నిధులను అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పంపించేందుకు ఏర్పాట్లు కూడా బాగానే చేసుకున్నాయి. కానీ ఇక్కడ ఓ కీలక అంశం తీవ్రవాదాన్ని పెంచి పోషించడమే తమ అజెండా అని బయటకు తెలియదనుకుంటోంది. ఉగ్రవాద నిధుల సమీకరణ ఎలా జరుగుతుందో రిపోర్ట్ తేటతెల్లం చేసింది. ఉగ్రవాదులు ఏదైనా ప్రాంతాన్ని నియంత్రించినప్పుడు, ప్రభావితం చేస్తున్నప్పుడు వారికి ఆర్థిక శక్తిని సమకూర్చేందుకు ప్రభుత్వమే సహకరిస్తోంది. పన్నుల వసూళ్లు, మానవతా సహాయాన్ని మళ్లించడం, ప్రకృతి వనరులను దోచుకునేందుకు వెసులుబాటు కల్పిస్తోంది. ఇలా చేయడం ద్వారా తీవ్రవాదులు ఒక ప్రభుత్వ వ్యవస్థలా పనిచేస్తూ అంతర్జాతీయ నాణ్యతా వ్యవస్థలకే సవాల్ విసరడం మొదలు పెడతారు. ఇలాంటి వాటి కట్టడి కోసం ఎలా వ్యవహరించాలన్న దానిపై ప్రభుత్వాలకు, అంతర్జాతీయ సమాజానికి FATF కర్తవ్య బోధ చేస్తోంది. ఉగ్రవాద ఆర్థిక సహాయం వారు భూభాగాలను నియంత్రిస్తున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అంటే పన్నులు, మానవతా సహాయం మళ్లింపు, సహజ వనరులను ఉపయోగించడం ఉంటుంది. ప్రభుత్వ ఆధ్వర్యంలో తీవ్రవాద కేంద్రాలను నడపడం గురించి మనం పాకిస్తాన్ విషయంలో ఎంతో స్పష్టత చూడొచ్చు. తీవ్రవాద శిబిరాలకు నిధులివ్వడం, ఆయుధాలు ఇవ్వడం ఇవన్నీ కూడా పాకిస్తాన్ విధానంలో భాగం. రిపోర్ట్ ఇలాంటి అంశాలను స్పష్టం చేసింది. ఈ నివేదిక ప్రభుత్వ భాగస్వామ్యంలో తీవ్రవాదం వేళ్లూనుకుని పోయిన అంశాలను హైలైట్ చేసింది. అయితే నిధులు సమకూర్చుకుంటున్న మార్గాలపై ఫోకస్ పెంచాల్సిన అవసరాన్ని, విధానాలను వెల్లడించాల్సి ఉంది. తీవ్రవాద సంస్థలపై ఆంక్షలను తప్పించుకోవడానికి ఉగ్ర గ్రూపులకు ప్రభుత్వ సాయం కీలకమవుతోందని నివేదిక స్పష్టం చేసింది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ వ్యవహారాన్ని చెప్పుకోవాలి. తీవ్రవాద సంస్థలను ప్రారంభించి అవి ఎలా పనిచేస్తున్నాయో కూడా ఆడిట్ చేసే అంతలా వ్యవహరించడాన్ని కూడా నివేదిక స్పష్టం చేసింది. అంటే తీవ్రవాదాన్ని అద్భుతంగా పనిచేసేందుకు తగిన ఏర్పాట్లు చేయడంతో పాటు వారు ఆ పనులు చేస్తున్నారో లేదో కూడా నిఘా ద్వారా పర్యవేక్షిస్తుందన్నమాట. ప్రభుత్వమే ఆ పని చేసినప్పుడు అవసరాన్ని బట్టి నిధుల సేకరణతో సహా ఆర్థిక కార్యకలాపాల్లో పాల్గొనే అవకాశమూ ఉంది. ఐక్యరాజ్య సమితిలో ఈ విషయాలను వెల్లడించడంలో ఇండియాకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఐక్యరాజ్య సమితి ఒకవైపే చూడటం, రెండో వైపు ఏం జరుగుతుందో పరిశీలించకపోవడం వల్ల ఇలాంటి సమస్య ఉత్పన్నమవుతోంది. అంటే ఐక్యరాజ్య సమితి, అమెరికా, యూరోప్ దేశాలు చెప్పినట్టే నడుచుకోవడం వల్లే ఈ దరిద్రం ఎక్కువవుతోందని నివేదిక చెప్పకనే చెప్పింది. ఆంక్షలు బలంగా విధిస్తే తీవ్రవాద గ్రూపుల నిధులు ఎక్కడికక్కడే ఆగిపోయే అవకాశం ఉంది. మొత్తం వ్యవహారంలో ఎక్కడా పాకిస్తాన్ గురించి చెప్పకపోవడం విశేషం. కానీ ఈ సమస్యను గుర్తించడం భారత దర్యాప్తు సంస్థలు, దౌత్యవేత్తలకు అత్యవసరం. తీవ్రవాదులకు నిధులు, విరాళాలు, ఎన్క్రిప్టెడ్ మొబైల్ కమ్యూనికేషన్ వ్యవస్థ ద్వారా డబ్బును, ఇతర ఆస్తులను అందిస్తున్నట్టు నివేదిక తెలిపింది. సంక్షిప్తంగా తీవ్రవాద వ్యతిరేక వ్యవస్థల దృష్టిలో పాకిస్తాన్ చేస్తున్న వికృత చేష్టలు ప్రపంచానికి తెలియకుండా తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. సురక్షిత కమ్యూనికేషన్ పరికరాలు, సాఫ్ట్వేర్, సైబర్ భద్రతా చర్యల్లో పెరిగిన పెట్టుబడితో సాంకేతికత, కమ్యూనికేషన్లపై వారు దృష్టి సారించారు. పహల్గాం దాడి సందర్భంగా కమ్యూనికేషన్ గేర్ అల్ట్రాసెట్లను వినియోగించారు. ట్రేస్ చేయడానికి వీల్లేని విధంగా రేడియో తరంగాలతో వ్యవహారం కానిచ్చేశారు.
ఇక తీవ్రవాద సంస్థలకు డబ్బు తరలింపు ఎలా జరుగుతుందో తెలిస్తే విస్తుపోక మానరు. సంస్థ పరిశీలనలో భయానక అంశం వెలుగు చూసింది. ఇస్లామిక్ స్టేట్, అల్ ఖైదా వంటి నెట్వర్క్స్ సంస్థలు నిధుల తరలింపు కోసం ప్రాంతీయ సంస్థలపై ఆధారపడతాయి. ఇందులో ఏక్యూఐఎస్, భారత ఉపఖండంలోని అల్ ఖైదా కూడా ఉంది. operation sindoor తర్వాత భారతదేశంలోని అన్ని ముస్లింలను జిహాద్ ప్రారంభించమని పిలుపునిచ్చింది. కుట్ర చేసింది పాకిస్తాన్, కానీ ఇండియాపై యుద్ధం చేయాలని పిలుపునిచ్చింది ఉపఖండం అల్ ఖైదా గ్రూప్. ఇది చాలా విడ్డూరం. ఈ తీవ్రవాద సంస్థ చివరగా రెండు వేల ఇరవై రెండులో బంగ్లాదేశ్ గ్రూపులతో కలిసి అసోం నుండి పనిచేస్తున్నట్టు సమాచారం. మూడు అంతర్జాతీయ సరిహద్దుల్లో నెట్వర్కింగ్ ఏర్పాటు చేసుకుందని తెలుస్తోంది. మక్తబ్ అల్ సిద్దిక్ వంటి ఇస్లామిక్ స్టేట్ కార్యాలయాలు ఇండియాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. హవాలా లావాదేవీల ద్వారా ఇండియా, బంగ్లాదేశ్ నుండి నిధులను తరలిస్తున్నాయి. హవాలా కేటుగాళ్లు గతంలోలా ఇప్పుడు నోట్ల కట్టలపై ఆధారపడటం లేదు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ సహా చాలా దేశాల్లో తీవ్రవాదులు క్రిప్టో కరెన్సీని ఉపయోగిస్తున్నారు. దీన్ని టచ్ చేయడం కూడా ఇబ్బందిగా మారుతోంది. ఒకసారి లోపలికి ప్రవేశిస్తే అంతర్గత నెట్వర్క్లో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవడం కష్టమవుతుంది. విచారణ సంస్థలు వీటిలోకి ప్రవేశించడం, సమాచారాన్ని సేకరించడం కూడా కష్టమవుతోంది. ఈ క్రిప్టో యంత్రాంగాన్ని ఇంత బలంగా నిర్మించారు. అంతర్జాతీయ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడే ఏ సంస్థకైనా భవిష్యత్తులో ఒక పెద్ద సవాల్గా మారనుంది. ఇది ఒక విశాలమైన సాలెగూడులా విస్తరిస్తోంది. టెర్రర్ కోసం టెక్నో పార్కులు ఏర్పాటు చేసుకుంటున్నారంటే ప్రభుత్వాల మద్దతు ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. పైన పేర్కొన్నవే కాకుండా కొన్ని అసాధారణ లక్షణాలు ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ గుర్తించింది. ఉగ్రవాదులు ఇప్పుడు జూమ్ లేదా యూట్యూబ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా డబ్బు ఆర్జనపై కూడా దృష్టి సారించారు. అంతేకాదు, ట్విట్టర్, ఎక్స్ను కూడా ఉపయోగించుకుంటున్నారు. బ్లూటిక్ సేవలను తీసుకుంటూ వినియోగదారుల నుంచి పేమెంట్స్ కూడా అందుకుంటున్నారు. తీవ్రవాద వ్యతిరేక సంస్థల పరిశోధనల్లో బ్లూటిక్ ఖాతాల్లోకి పెద్ద ఎత్తున నిధులు వచ్చిపడిన విషయం కూడా రుజువైంది. యూట్యూబ్ సూపర్ చాట్ ఫీచర్ను సైతం తీవ్రవాద సంస్థలు ఉపయోగించుకుంటున్నాయి. ఇది వ్యూయర్స్ కోసం లైవ్ ప్రసారాలు అందించి వారు చెప్పే భావజాలంలో భాగస్వామ్యం అయ్యేలా చేస్తోంది. ఫ్యాన్ బేస్ పెంచుకుంటూనే ఇష్టమైన జిహాదీలకు నేరుగా మనీ పంపించడం తేలికైపోయింది. ఒక్క క్లిక్తో కోట్లు పంపించేయచ్చు. ఒక్కొక్కరు షేర్ చేయడం ద్వారా తీవ్రవాదులకు మద్దతు కూడా గణనీయంగా పెరుగుతోంది. ప్రీపెయిడ్ కార్డుల ద్వారా ముందుగానే డబ్బుతో లోడ్ చేసి ఎవరైనా ఉపయోగించేలా చేయడం, ఓపెన్ లూప్ కార్డులు అంటే ప్రపంచం ఏ మూల నుంచైనా ఆ డబ్బును తీసుకునే వెసులుబాటు అందుబాటులోకి వచ్చేశాయి. విచారణ చేసేవారు ఈ ఆధారాలతో ఉగ్రవాదులను పట్టుకోవడం దాదాపు అసాధ్యంగా మారుతోంది. నీచపు పనులు చేయడానికి ముందుండే పాకిస్తాన్ విషయంలో ఇక్కడ ఆసక్తికర విషయాలను మనం గమనించాలి. ఆ దేశ పరిశోధకులు అనేక విషయాలపై ఆశ్చర్యకరమైన సమాధానాలు ఇస్తూ ఉంటారు. FATF నివేదికలో ఉదహరించిన ఒక ఉదాహరణ మనకు పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాద సంస్థల కదలికలు, నిధుల ప్రవాహాన్ని స్పష్టం చేస్తుంది. తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ పేర్కొన్న కార్ బాంబు దాడి నుంచి వచ్చిన సాక్ష్యం విస్తుపోయేలా చేస్తోంది. దర్యాప్తులో కారు యజమానిని గుర్తించారు. ఈ నివేదిక ప్రకారం దాడిలో పాల్గొన్న వ్యక్తి అప్పటి వరకు చనిపోయిన వ్యక్తి బ్యాంక్ అకౌంట్ను రెగ్యులర్ చేయడంతో పాటుగా మూడు పెద్ద మొత్తాలకు లావాదేవీలు నిర్వహించాడని తేలింది. చేతికి డబ్బందిన తర్వాత ఆ అకౌంట్లను క్లోజ్ చేశాడని కూడా అధికారులు తెలుసుకున్నారు. పాకిస్తాన్ ఆర్థిక పర్యవేక్షణ విభాగం విదేశీ చెల్లింపులను గుర్తించి నిందితుడిని అరెస్ట్ చేసినట్టుగా కలరింగ్ ఇచ్చింది. విషయం ఏంటంటే పాకిస్తాన్ అనుకుంటే ఏదైనా చేయగలదు, కానీ అనుకోదు. ఇదే అసలు సమస్య. అది కోరుకున్నప్పుడు ఏదైనా చేసేందుకు సంకోచించదు. తన కిందకు నీళ్లొస్తాయన్న భయం వచ్చినప్పుడు మాత్రమే తీవ్రవాదం విషయంలో ఒక అడుగు వేస్తుంది. రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడిలో అవకాశం లభించినా అది ఆ పని చేయలేదు. తీవ్రవాద సంస్థలు ఇండియాలోకి పెద్ద మొత్తంలో పేలుడు పదార్థాలను సరిహద్దు దాటించాయో భారత నిఘా సంస్థలు వెల్లడించాయి. తీవ్రవాద నివేదిక ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పింది. దాడిలో ఉపయోగించిన ఇంప్రూవైజ్డ్ పేలుడు పరికరం కీలకమైన భాగం అల్యూమినియం పౌడర్ అమెజాన్ ద్వారా సేకరించారని గుర్తించారు. ఈ కామర్స్ సైట్లు దుర్వినియోగం అవుతున్నాయని తేలింది. ఇది అత్యంత దారుణమైన భాగం. అయినప్పటికీ అధికారులు ఈ దాడిని జైషే మహమ్మద్ చేసిందని రుజువు చేశారో కూడా FATF నివేదిక బహిర్గతం చేసింది. నేడు ఉగ్రవాదం ఎంతో కాంప్లికేటెడ్గా మారింది. ప్రతి దానిని పరిగణలోకి తీసుకుంటే ఉగ్రవాదాన్ని నిరోధించడంలో భద్రతా సంస్థలు ఎదుర్కొంటున్న సవాలు పరిధి ప్రశ్నార్థకమవుతోంది. దీంతో తీవ్రవాద మూలాలపై పరిశోధనలు చేస్తున్న సంస్థలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ప్రతిదాన్ని గుర్తించడం అసాధ్యంగా మారింది. ఉగ్రవాద స్పాన్సర్లకు అన్ని విషయాలు తెలుస్తున్నాయి. ఇండియాకు తక్షణ ప్రమాదాన్ని FATF స్పష్టంగా వివరించింది. ఆన్లైన్ ప్రచార వరదతో ప్రేరణ పొందుతున్న ఉగ్రవాదులను కట్టడి చేయాలి. గోకర్నాథ్ ఆలయంలో దాడి చేసిన వ్యక్తి ఫోన్ ఫోరెన్సిక్ విశ్లేషణ ద్వారా దాదాపు నలభై నాలుగు అంతర్జాతీయ థర్డ్ పార్టీ పేమెంట్స్ స్వీకరించాడని తేలింది. ఆ తర్వాత సదరు వ్యక్తిని బలగాలు అరెస్టు చేయగలిగాయి. ఉగ్రవాదులు ఇప్పుడు నిధులు రాబట్టుకునే మార్గాలపై పరిశోధనలు చేస్తున్నారు. ఎలా డీల్ చేస్తున్నారన్నది కనుక్కోవడం మరింత భారంగా, సవాలుగా మిగిలింది. మధ్యవర్తిత్వం చేయడానికి ముందుకొచ్చే కొంతమంది ప్రపంచ నాయకుల వల్ల కూడా తీవ్రవాదం మరింత రాజుకుంటుంది. ఈ రోగానికి మందు ఒక్కటే, ఉగ్రవాదానికి స్పాన్సర్ చేస్తున్న దేశాల అంతు చూడటం. ఉగ్రవాదానికి ఎవరి సపోర్టున్నా ప్రభుత్వం తలుచుకుంటే ఇక అంతే సంగతులన్న హెచ్చరికను తీసుకెళ్లాలి.